వయలెన్స్, భయంకరమైనటువంటి వయలెన్స్కు ప్రతీకగా ఉన్నటువంటి సిలువను he flipped it. దాని మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మరణం. అందరూ అనుకున్నారు మూడు మేకలు పీక్కోలేడు, మూడు మూడు మేకలు పీక్కుండేది కాదు. మనుష్య సమాజానికి పట్టినటువంటి పాపమనే మేకును, ఆ మేకుకున్న ముళ్ళు నర మరణమనే ముళ్ళును విరిచి పారేయటానికి ఆయన సిలువనెక్కాడు. సిలువనెక్కి ప్రపంచాన్ని మార్చటానికి, ప్రపంచం ప్రపంచములో దేవుని రాజ్య సువార్త ప్రకటించటానికి, ప్రపంచములో the presence of his countenance, దేవుని సన్నిధి మన మధ్యకు తీసుకుని రావటానికి, ఇమ్మానుయెల్ అనేటటువంటి ఎక్స్పీరియన్స్ మనకి ఇవ్వటానికి ఆయనే స్వయంగా పగటిలో మేఘస్తంభముగా, రాత్రిలో అగ్నిస్తంభముగా, నీళ్ళిచ్చు బండగా ఎలా అయితే ప్రపంచములో ప్రతి సమయములోనూ తన ప్రమేయాన్ని మనుష్యుల మధ్యలో చూపిస్తూ వచ్చాడో, పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము, ఇప్పుడు భారతదేశంలో, ఇప్పుడు మిగిలిన దేశాల్లో, ఇప్పుడు అమెరికాస్, ఇప్పుడు the whole world లో తన ప్రమేయాన్ని చూపిస్తున్నాడు. ఆయన ప్రెజెన్స్.